పృథ్వన్ అనేటటువంటి వ్యక్తి నీతికి నిజాయితీకి నిలువెత్తు రూపం. అందుకే నేను చెప్పాను, వాళ్ళ నాయన యొక్క లక్షణాలను మొత్తం ఒళ్ళంతా ఎక్కించుకొని వచ్చినటువంటి వ్యక్తి. ఆ రోజు పల్లెల గురించి ఆయన రాస్తే, ఈ రోజు బిల్లులు లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సర్పంచులందరినీ కూడగట్టుకొని ఉత్తమ సర్పంచులను సన్మానం చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి కాదా? వాళ్ళకు ఒక ధైర్యాన్ని, ఒక స్థైర్యాన్ని ఇచ్చి. సో కాబట్టి పృథ్వన్న మాకందరికీ ఒక పెద్దన్న లాగానే, పృథ్వన్నకి మేమందరం కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వీర సైనికుల్లాంటి కనకనమండే సైనికులందరం మేము ఉన్నాము. ముందుకెళ్ళండి అన్నా, ఖచ్చితంగా మీ మీరు చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో మీకు ఒక తమ్ముళ్ళుగా ఏళ్ళ వేళలా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసేసి మీకు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పృథ్వన్నకి, ఈ కార్యక్రమంలో విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి నా క్రాంతిదళ వీరులకు, సూరులకు, త్యాగ ధనులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను మిత్రులారా. జై హింద్, జై తెలంగాణ.